మర్చిపోయిన రాఘవాన్ని కూడా దాడి చేసినారు. రాఘవ మీద, రాఘవ మీద ప్రారంభంలోనే దిగుతాను, మీరే చూస్తున్నారు కదా. 10 మంది, 20 మంది, 30 మంది మీద పడి లాక్కుండా పోయి దాడి చేసి కింద పడి ఐబీ చేసి ఒక షర్టు చినిగిపోయి రాఘవాన్ని దాడి చేసినారు. హరి అనే మా డ్రైవరు, ఎవరు డ్రైవర్ అయినా సేట్ భాస్కర్ వాళ్ళ డ్రైవర్ సుబీబి ఐబీ మీద దాడి చేసినారు, రాళ్లతో కొట్టినారు. ఇటు చూపి.
కాదన్నా, మీ దగ్గర మిగిలిన 13 మంది యొక్క రక్షణ ఎట్లా పరిస్థితి రేపు ఉదయం వరకు?
13 మంది ఏముంది, నా ఇంట్లోనే ఉండాలా, డిఎస్పీ ఇంట్లోనే ఉండాలా? డిఎస్పీ గారికి ఫోన్ చేసి అడుగుతారు, మీ ఇంట్లో పెట్టుకోమ్మా అని. మీ ఇంట్లో పెట్టుకొని పొద్దున ఎస్పీ గారిని అదే అడుగుతున్నాం మేము. ఈ 13 మందిని పొద్దున మేము డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వస్తాము. ఆ నుంచి మా వాళ్ళని 13 మందిని పిలుచుకొని ఎన్నికల కేంద్రం దగ్గరికి పిలుచుకుపోయి ఎలక్షన్ జరిపి మళ్ళీ ఇంటికి పంపండి. లేదంటే మీరు వదలండి, మేము పిలుచుకొని పోతాం. నన్ను పిలుచుకొని పోయే అవకాశం మీరు ఇస్తే నాకు మీ అవసరం లేదు. చెప్పినా కదా, తప్పెట్లతో పిలుచుకొని పోతా, ఊరికే కూడా కాదు, తప్పెట్లతోనే. అదే వరుడే రాసుకో, తప్పెట్లతోనే పిలుచుకొని పోతా. మమ్మల్ని రానీయకుండా వాళ్ళను మాత్రం రానిచ్చేది కరెక్ట్ కాదు. పోలీసు వాళ్ళు రానిస్తే ఇద్దరిని రాని, రానీకుంటే ఇద్దరిని రానియాకు. లేదంటే పోలీసు వాళ్ళు ఎవరు సెలవు పెట్టమను, ఇబ్బంది ఏం లేదు, సెలవు పెట్టమను, ఇబ్బంది ఏం లేదు.